మహిళల వన్డే ప్రపంచ కప్ 2025 గెలిచిన హర్మన్ప్రీత్ కౌర్ సారథ్యంలోని భారత జట్టులో కడప జిల్లాకు చెందిన నల్లపురెడ్డి శ్రీచరణి కీలక సభ్యురాలుగా ఉన్నారు. ఈ లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ అద్భుతమైన ప్రదర్శనతో భారత్ విశ్వవిజేతగా నిలవడంతో కీలక పాత్ర పోషించింది. 9 మ్యాచ్ల్లో 4.96 ఎకనామీతో 14 వికెట్లు పడగొట్టింది. అత్యుత్తమ ప్రదర్శన, 3 వికెట్లకి 41 పరుగులు ఇచ్చింది. దీప్తి శర్మ 19 వికెట్లు తర్వాత భారత్ తరపున అత్యధిక వికెట్లు తీసిన రెండో వ్యక్తి శ్రీచరణి. ఇది ఇలా ఉంటే ఈ టోర్నీ ప్రారంభానికి ముందు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో శ్రీచరణి తన ఆరాధ్య క్రికెటర్ ఎవరో వెల్లడించింది. భారత్ మాజీ ప్లేయర్, దిగ్గజ ఆల్రౌండర్ Yuvraj singh తన ఫేవరెట్ క్రికెటర్ అని నల్లపురెడ్డి శ్రీచరణి తెలిపింది. ఇంగ్లాండ్పై Yuvraj singh కొట్టిన 6 బంతుల్లో 6 సిక్స్ల వీడియోను లెక్కలేనన్నిసార్లు చూశానని వెల్లడించింది. యువరాజ్ సింగ్లా తాను కూడా 6 బాల్స్కు 6 సిక్స్లు కొట్టాలని ఉందని శ్రీచరణి తన మనసులో మాట బయటపెట్టింది. ప్రస్తుతానికైతే బౌలింగ్పై ఫోకస్ పెట్టానని, జట్టు అవసరానికి తగ్గట్టుగా బ్యాటింగ్లోనూ సత్తా చాటడానికి ప్రయత్నిస్తానని చెప్పుకొచ్చింది. క్రికెట్లో Yuvraj singh తర్వాత స్మృతి మంధాన, హర్మన్ప్రీత్ కౌర్, జెమీమా రోజర్స్ అంటే తనకు ఇష్టమని వెల్లడించింది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పేజీని ఫాలో అవ్వండి.